మహిళలకు ఉచిత బస్సు పథకం సూపర్ ఉందంటూ దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలు దీన్ని అమలు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటే, ఏపీలో ఆటో డ్రైవర్లు ఇందులో తమను కూడా భాగం చేసుకోమంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తి పథకం పేరిట ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాలు అమలు చేస్తూ తాజాగా AP ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఏపీలో ఆటో డ్రైవర్లు సరికొత్త డిమాండ్ చేస్తున్నారు. ఆటోలకు పెట్రోల్, డీజిల్ కొట్టించి నెలకు 26,000 ఇస్తే తాము కూడా రోజుకు 8 గంటలు ఆటో నడిపి మహిళలను ఫ్రీగా దించుతామని అంటున్నారు. ఫ్రీ బస్సు పథకం వల్ల తాము రోడ్డున పడతామని ఈ మేరకు కాకినాడ పట్టణంలో నిరసనలో ర్యాలీ చేపట్టారు ఆటో డ్రైవర్లు. వాళ్ళ డిమాండ్లేంటో వాళ్ళ మాటల్లోనే వినండి.
ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రవేశపెట్టింది. ఈ పథకం వల్ల ఆటో కార్మికుల జీవన భద్రత ఇబ్బందుల్లో పడుతుంది కాబట్టి ఆటో డ్రైవర్ జీవన భద్రత కోసం ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ వారికి వినతిపత్రం ఇవ్వడానికి సిద్ధమయ్యాం. ప్రతి ఆటోకి పెట్రోల్ కానీ డీజిల్ కానీ వేయించి నెలకి 26,000 రూపాయలు ఇస్తే ఆటో ఫైనాన్స్ కట్టుకుంటూ రిపేరు చేయించుకుంటూ ఆర్టీసీ వారు ఎలాగైతే మహిళల్ని ఉచితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్నారో ఆటో డ్రైవర్స్ కూడా రోజుకి 8 గంటలు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉచిత ప్రయాణం చేయిస్తామని ఈ పథకంలో భాగస్వాములు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ర్యాలీ జరుగుతోంది. ఈరోజు ఉపాధి సమస్యతో అనేక మంది పెద్ద చదువులు చదువుకుని కూడా ఆటో నడపడానికి జీవనం సాగిస్తూ ముందుకు వస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి పెట్రోలు డీజిల్ ద్వారా గంట గంటకే ట్యాక్స్ కడుతున్న అతి ముఖ్యమైన కార్మికుడు ఆటో డ్రైవర్. కానీ ఆయనకి ఏదైనా ప్రమాదం జరిగితే కుటుంబాన్ని దిక్కు దివాణ లేకుండా పోయిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పెట్రోలు డీజిల్ మీద సెస్సుని ప్రభుత్వ ఖజానా నుంచి అవసరం లేదు. పెట్రోలు డీజిల్ మీద వేస్తున్న సెస్సుతో ఆటో డ్రైవర్లకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.